హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఉన్నటువంటి సారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి వెనీలా జార్జెట్లో వస్తాయి. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే మేము కమెంట్ సెక్షన్ కూడా ఆఫ్ చేయాలి అని అనుకుంటున్నాం. అది మీ అందరికీ ఒక 1 వీక్ వరకు చెప్పిన తర్వాత ఆఫ్ చేయాలి అనుకుంటున్నాం. ఎందుకంటే అంత టైం తీసుకొని పాపం కమెంట్ పెట్టినందుకు వాళ్ళకి మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాం అనమాట. అది కరెక్ట్ కాదు అని మాకు అనిపించింది. సడన్గా ఆఫ్ చేసేస్తే ఏదో ఉండుంటుంది అని అనుకుంటారు కదా, అందుకోసం నేను మీకు ఫస్ట్ ఇన్ఫామ్ చేస్తున్నాను. ఓకే, ఇవి మెటీరియల్ లాంగ్ ఫ్రాక్స్కి కుట్టించుకోవచ్చండి. ఈ మధ్య కాలంలో లంగావనీలు వేసుకుంటున్నారు కదా, అవి మనం జార్జెట్ మెటీరియల్తో కూడా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంటాయి జార్జెట్ మెటీరియల్లో లంగావోనీలు అంటే చాలా బాగుంటాయి. అయితే ఈ సారీ ఒక్కసారి మొత్తం చూడండి ఎలా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. కింద కూడా చూడండి కుచ్చిళ్ళు, మనం ప్రత్యేకంగా పెట్టి దాన్ని సెట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండానే నార్మల్గానే చక్కగా మనకి ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది, డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఈ కలర్ నాకు బాగా నచ్చి సింగిల్ కలర్ తెప్పించాను. దీంట్లో కలర్ చార్ట్ ఉంది. అంతకుముందు ఏదో కలర్ మనం చూసాం, దీంట్లో గ్రీనో రెడ్ కలరో చూసాము. అయితే దీంట్లో బ్రైట్గా ఉంది బ్లూ కలర్ కూడా అని చెప్పేసి మళ్ళీ ఇవి 100 శారీస్ అయితే నేను ఆర్డర్ అయితే చేపించాను. ఓకే, చక్కగా తీసుకోవడానికి ట్రై చేయండి. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇందులో మనకి చాలా రకాలు ఉంటాయండి. బేస్ క్లాత్ తేడా వస్తే మీకు రేటు తగ్గిపోతూ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ప్రీమియం క్వాలిటీ జార్జెట్లో వస్తుంది. ఓకేనా? అలాగే వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ప్రజెంట్ అయితే కమెంట్స్ ఓపెన్ చేసి పెట్టాం కాబట్టి. ఇన్స్టాగ్రామ్లో కూడా చూడండి, అందులో కూడా మేము వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమేనండి. డైరెక్ట్గా కాల్స్ కానీ మేము వాట్సాప్ కాల్స్ కానీ లిఫ్ట్ చేయట్లేదు. చాలామంది ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అనేసి ఇక్కడ కమెంట్స్లో మెసేజెస్ పెడుతున్నారు. నేను క్లియర్గా ఓపెన్గా చెప్తున్నాను, డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చామండి. అది చదువుకుంటే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. మళ్ళీ క్వశ్చన్ అడిగే అవసరం కూడా ఉండదు మీకు. ఓకేనా? Love you all, thank you.